రంగస్థలం తర్వాత వచ్చిన ట్రిపుల్ ఆర్లో కూడా ram charan వివిధ షేడ్స్లో చాలా సహజంగా నటించి శభాష్ అనిపించుకున్నారు. ఇక రీసెంట్గా విడుదలైన గేమ్ చేంజర్ చిత్రంలోని ఫ్లాష్ బ్యాక్లో అప్పన్న క్యారెక్టర్ని ఎంత అద్భుతంగా పోషించాడో మనమంతా చూసాం. ఈ క్యారెక్టర్లో ఆయన మాటలు మాట్లాడడంలో ఇబ్బంది పడిన వాడిగా చాలా సహజంగా నటించాడు. ఆయన నటిస్తున్నంతసేపు అలా చూస్తూ ఉండిపోవాలని అనిపించింది. ఈ క్యారెక్టర్ని సెకండ్ హాఫ్లో కాస్త పెంచి ఉండుంటే బాక్సాఫీస్ వద్ద అలాంటి డిజాస్టర్ ఫలితాన్ని అందుకునేది కాదు. ram charan ఈ క్యారెక్టర్లో నటించలేదు, జీవించాడు అంటూ పొగడ్తలతో ముంచెత్తారు. ఇప్పుడు ram charan బుచ్చిబాబుతో రూరల్ బ్యాక్డ్రాప్లో peddi సినిమా చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇందులో ram charan క్యారెక్టర్ గురించి ఒక షాకింగ్ అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అదేమిటంటే ఇందులో ram charan అంధుడిగా నటిస్తున్నాడట. అంధుడైనప్పటికీ ఆటల్లో అతను ఊరిలోనే మొనగాడని, ఏ ఆటలో అయినా అతన్ని ఓడించేవారు లేరని తెలుస్తుంది. ఈ క్యారెక్టర్ ద్వారా అనేక ఎమోషన్స్ని పలికించేలా డైరెక్టర్ బుచ్చిబాబు స్క్రిప్ట్ని రాసుకున్నాడట. ram charan నట విశ్వరూపాన్ని ఈ చిత్రంలో చూడొచ్చని అంటున్నారు. శరవేగంగా షూటింగ్ కార్యక్రమాలు పూర్తి చేసి ఈ అక్టోబర్ నెలలో ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చేందుకు దర్శక నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు. ram charan కంబ్యాక్ ఇస్తే ఏ రేంజ్లో ఉంటుందో గతంలో మనమంతా చూసాం, ఇప్పుడు మరోసారి చూడబోతున్నాం అంటూ ఈ చిత్రానికి సంబంధించిన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి.